నా మహిమ కొరకు నేను వారిని పుట్టించా, నేను వారిని కలుగజేశా, నేనే వారిని సృష్టించా. అమ్మ కడుపులో మనం ఉంటే అమ్మకు రెండు నెలల దాకా తెలియదండి మనం ఉన్నామన్న సంగతి. కళ్ళు తిరుగుతా, తలనొప్పి వస్తా, కడుపు అంతా తిప్పేస్తా, జ్వరంగా ఉండి నీరసంగా ఉండి వాంతులు వచ్చేస్తుంటే ఏందో నాకు బాగలేదు, ఎప్పట్లాగా లేదని పోతే చేపట్టుకొని పలుసు పట్టుకొని చూసి నువ్వు తల్లివయ్యావంటే తప్ప ఆమెకు తెలియలే మనం కడుపులో ఉన్నామన్న సంగతి. ఏమండి తల్లులందరూ ఇక్కడ ఉన్నారుగా? అప్పుడే అప్పుడే ఎన్ని నెలలు వాళ్ళు చెబుతారు డాక్టర్లు చూసి స్కాన్ చేసి రెండు నెలలు. అప్పుడు దాకా నీకు అర్థం కాలే అవలా, నీకే తెలియదు నీ గర్భంలో బిడ్డున్న సంగతి, మన అమ్మకే తెలియదు మనం గర్భంలో ఉన్నాం మన సంగతి. కానీ ప్రభువు చెప్పాడు, నియమించబడిన దినముల్లో ఒకటి కూడా కాకముందే నీ దినములన్నీ నా గ్రంథంలో లిఖితములైపోయినాయి. నీ తల్లి గర్భంలో నేను నిన్ను రూపించా, నీ అవయవాలన్నీ లెక్కబెట్టా, అంతరింద్రియాలు కలుగజేశా, నీ వెంట్రుకలన్నీ నేను లెక్కబెట్టా. నీవు నా సొత్తు, నా సొత్తు అయినాకే మీ అమ్మా నాన్నకు నువ్వు సొత్తు. You are mine, I am yours. నేను నిన్ను తల్లిదండ్రులకు ఇచ్చా. నీ అవయవం, అందం, ఆరోగ్యం, తెలివితేటలు, ఈ జీవం, ఈ ఊపిరి, ఈ ప్రాణం అంతా నాది. ఎందుకు ఇచ్చానో తెలుసా? నాకు కీర్తి స్తోత్ర మహిమలు తెస్తావని. నరుని నడుమునకు నడికట్టు అంటి ఉన్నట్టుగా అంటుంటారని. ఉన్నారా? ఉన్నారా? సెల్ ఫోన్ కంటుకుపోయినారు చాలామంది, సినిమాలకు అంటుకుపోయేవారు కొందరు, స్నేహితులకు అంటుకుపోయేవారు కొందరు, మత్తు పదార్థాలకు అంటుకునేవారు కొందరు, రాజకీయాలకు అంటుకునేవారు కొందరు, వ్యాపారాలకు అంటుకునేవారు కొందరు, ఆస్తిపాస్తులు సంపాదనకు అంటుకునేవారు కొందరు. కొందరే all the time enjoy enjoy enjoy, తినటం తాగటం సుఖించటం, దానికి అంటుకుపోయేవారు కొందరు. వద్దని నేను అననులే. వీటన్నిటికంటే ముందు దేవునికి అంటుకట్టబడాలి. రాజకీయం వద్దా? అవసరమే. డబ్బొద్దా? అవసరమే. వ్యాపారం వద్దా? చదువు వద్దా? సంపాదన వద్దా? అవసరమే. మరి స్నేహితులు బంధువులు వద్దా? అవసరమే. ప్రియ దేవుని పిల్లరా, నీవు దేవుని సొత్తు. అయితే నువ్వేం చేయాలి? ఆ నరుని నడుమునకు నడికట్టు అంటుకున్నట్టుగా అంటుకోవాలి. ఒంటి మీద చాలా బట్టలు ఉంటాయి, కానీ నడికట్టు అంటుకున్నంత గట్టిగా, మొలతాడు అనుకోండి, జస్ట్ మొలతాడున్నంత గట్టిగా దేహానికి ఏ వస్త్రమైనా అంటుకుంటుందా? లేదు. ఇప్పుడు మలతాడు పాత అయిపోయింది, నలతాడు పాత అయిపోయి అందరు బెల్టులు పెట్టుకుంటున్నారు. బెల్ట్ కూడా గట్టిగా పెట్టుకుంటారు, ప్యాంటు జారిపోకుండా కదా. నడికట్టు నరుమున నడి నరుని నడుమునకు నడికట్టు అంటి ఉన్న రీతిగా నువ్వు దేవునికి అంటుండాలి. నువ్వు దేవుని సృష్టి, దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు. దేవుడు రమ్మని పిలిస్తే మరలా మట్టి అయిపోతావు, అవకాశం లేదు. వాడెవడో మైకేల్ జాక్సన్ నూట యాభై సంవత్సరాలు బ్రతకడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడట. యాభై ఐదు సంవత్సరాలకే పుట్టుక్కుమన్నాడు. అందరున్న యాభై మంది ఉన్నారట అవయవాలు ఆ దానం చేయటానికి యాభై మంది ఉన్నారట. కానీ పాపం హార్ట్ అటాక్ వచ్చి ఐదు నిమిషాల్లో చచ్చిపోతే రెండు వందల మంది డాక్టర్లున్నా యాభై మంది అవయవాలు దానం చేసేవారున్నా ఈడు అరుస్తున్నాడే ముందు కూర్చొని, అవయవ దానం చేసేవారు యాభై మంది ఉన్నా, చూసే డాక్టర్లు రెండు వందల మంది ఉన్నా, ఇంటి నిండా కోట్ల రూపాయల డబ్బున్నా, ప్రపంచమంతా దేవుళ్లాగా ఆరాధించే అభిమానులున్నా, ఐదు నిమిషాల్లో గుండెపోటు వస్తే పోయాడు. అంచనా మాత్రం నూట యాభై సంవత్సరాలు బ్రతుకుదామని. దేవుని సెలవు లేకుండా ముద్ద తిని కూడా ఎవడు సంతోషంగా ఉండలేడు. ఆయన సెలవు లేకుండా ఆహారం తిని సంతోషంగా ఉండగలిగిన వాడు ఎవడు ఈ భూమి మీద అన్నాడు దేవుడు. కాబట్టి అతిశయాలొద్దు, ఆడంబరాలొద్దు, డంబాలొద్దు. ఉన్న వాటిని బట్టి కళ్ళు నెత్తికెక్కాల్సిన అవసరం లేదు. దాని అరుని నడుమునకు నడికట్టు అంటి ఉన్నట్టుగా మనం దేవునికి అంటుండాలి. అంతేగాని సెల్ ఫోన్లకు కాదు, తాగుబోతు స్నేహితులకు కాదు, వ్యభిచారానికి ప్రేరేపించే వ్యక్తులతో కాదు, సమయాన్ని వ్యర్థం చేసి ఊరికే తిండి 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 అని తింటం తాగటం సుఖించటమే చేసే స్నేహితులకు కాదు కలిసి ఉండాలి. నేను చెప్పినవి ఇవన్నీ మనకు అవసరమే, కానీ అది కొద్ది పాలల్లోనే అవసరం. మనం దేవునితో కలిసి ఉండటం అవసరం, దేవుని సంఘంతో కలిసి ఉండటం అవసరం.